హోల్ అండర్వర్డ్ ఇన్ ముంబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యాలని చెప్పొచ్చు బికాస్ దావుద్వ్ ఛోటా రాజన్ ఇస్ వర్కింగ్ ఫర్ గవర్నమెంట్ ఏజెన్సీం ఇన్ జైల్ అండ్ అరుణ్ వకీల్ భాయ్ అరెస్ట్ చేయడం జరిగింది ఐఎమ్ టు సే ప్రశాంతమైన ముంబై ని చూడచ్చు మేడ్ యోర్ డ్రీమ్స్ కన్ ట్రూ ఆల్డ్ మే కదం రో మైస్ కి టాంగ్ తోడు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్ లో మిగిలిన వాడిని షూట్ చేసి పాడేస్తాను వరల్డ్ లో ఎవ్వడు అడుగు పెట్టలేడు పెట్టని వచ్చేసావా వెల్కమ్ టు ముంబై మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకు పుట్టి దొరుకుతుంది పదివేలకు కూడా దొరుకుతుంది ఇక్కడ మంది వడపావు దిని బతికేస్తారు వడాపా ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద ధారావసం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో జాబ్ లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బు ఎక్కడ పడుకుని ఎవడో లేపేసేవాడు ఎందా మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకు ఎవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగలాగ బతికేద్దు కానీ నేను మెల్లగా ఎలా ఒక బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించడానికి వచ్చాను ఏ ముంబై షహర్ కో కర్వానే ఆయా డైలాగ్ మారా మావా అద్దరు కొట్టేశావు నేను ఆఫీస్కి వెళ్తున్నాను జేబులో డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా వీచే ఉన్న మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నావు మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిటెంట్ నా పాతికి వేలు జీతం ఇస్తావా అబ్బో నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్ లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం బోన్ చేయలేవు తిండికి తిాన లేదు గానీ నేను మళ్ళీ చెప్తున్నా నేను ముంబైని తనకొచ్చాను నీకు పాతికి వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ట్లా భయపడ్డా అవును మావా భయం వేసింది నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఇప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చూ మావా నేను చూస్తుంటే భయం వేస్తుంది అసలు ఇక్కడ ఎందుకు వచ్చావురా బిజినెస్ బిజినెస్ ఏం బిజినెస్ రా క్రైమ్ క్రైమా ఉరేరే నువ్వు ఏదో కొంబలు ముంచేసా ఉన్నావు సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను ఇంటికి పోరా బాబు ప్లీజ్ ఏ ఏ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ కాలేజ్ इधे कार मोनो मुंबई ब्लास्ट लगा डर नुबे वाड़ा और कनिच्चा वा नो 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 सर दिस इज माय कार आई एम नॉट अ टेररिस्ट नाम क्या है कसम नो नो सर आई एम आई एम दैट कसम ना एक्टर्स नो आ कसम का देने नी नु लोपल दबटंग नी पेट चाल टेम्पिंग ऑन चल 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 दादर पुलिस स्टेशन चल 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 सर मेरी बात सुनिए सर ओनी వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్సే అని చెప్పాను నువ్వు మళ్ళీ నేను ఏసీపీ అని చెప్పి చెయ్య వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా కార్ మన రికార్డ్స్లో ఉంద వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం అడుగు ఇచ్చారనుకో

పని అయిపోయింది సార్ ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్ లో పెట్టు నీ నంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతిక వేలు సార్కి టచ్ లో ఉండు అలాగే సార్ నా నంబర్ ఫీట్ చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకేం అర్థం కావట్లేదు మామ ఈ రోజుల్లో డబ్బు ఎలా అయినా సంపాదించవచ్చు కానీ కత్తి లాంటి ఫిగర్ని పట్టుకోవటం కష్టమైపోతుంది చాలా నేను ముంబైని ఏళ్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర లేదా నీకు ఎన్ని సార్లు చెప్పాలి నా వెంటబడదని నువ్వు అంటే నాకు ఇష్టం లేదు ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్ లో మిస్డ్ కాల్స్ లండన్ లో మా ఆఫీస్ కెళ్ళి నీకు నాకు ఎఫర్ ఉందని చెప్పావంట పరువు పోయింది తెలుసా మా డాడీ కూడా అడిగారు ఎవరు అమ్మాయిని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు వంద మెసేజ్ అని నీ ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది ఏంటి ఆ బూతులు అసలు ఆడపిల్లవేనా నువ్వు మగాని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారు నీకు నేను రోజుకో కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైనస్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తాను నా కంపెనీ నాశనం చేయడం మీ ఫ్రెండ్ చెప్పు ఈ యతవేషాలు మానేమని పా నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారెట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

మరి నువ్వు ఎందుకు సైలెంట్ గా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరు వేసుకొని పడిపోతుంటే వచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు తిట్టలేదు తెలుసా అది పోనీ అవే విచ్ కేర్ నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంత పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान चाला बात कहूं అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి తిరిగి స్థానాలు చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్ లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి బోడు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జండా పాతేస్తా నీకు లోన్ ఉందా ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్యు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకున్న పేరు సూర్య దస్ దిన్ కే బాద్ ఇద్దరి మిలేంగే రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చేస్తున్నావు తారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్య మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక ఫ్రెండ్ నువ్వు నా మాట నమ్మట్లేదు సిగ్గుపడీ

నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఆప్షన్ లో పికాస్ అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్ లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటి షిఫ్ట్ చిత్ర చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ కి బాగా దూరం అయిపోయాను నీలాగర పెయింటింగ్ వేస్తుంటే ఇలా వెళ్లేకపోతున్నానే ఇదిగో ఇలా ఫ్లూట్ వాయిస్తుంటే అర్రే నే ఇలా వాయించలేకపోతున్నానే అని ఫీల్ అవుతూ ఉంటాను వాయించడానికి నేను నానకరా మేరు పారు పరకంది ఐ లైక్ యు నేను ఎందుకో బాగా ఎంకరేజ్ చేయాలని ప్రశ్న థాంక్ యు థాంక్ యు సో మచ్ సర్ నమస్తే సర్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సర్ మీరేంటి సర్ సెక్యూరిటీ లేకుండా ఒక్కరే ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ ఇట్రా అదే కొన్ని పాత మటర్ కేసుల్లో మునిషి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు అప్రూవర్ గా మారుతా అంటున్నాడు వాడి గన్న నోరిపితే లాలూ గొడవట తెలు సార్ మా ఊరే షాద్ నగర్ నేను చెప్పకుండా మా వాడు వస్తాడు అపాయింట్మెంట్ అర్థమైంది సార్ సార్తో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చాలు అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి పౌడాయిల్ అంటాను పెట్టుకునే చీరానికి వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను పెద్ద ఐ లవ్ యు నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియనోడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాల్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న గారు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ వద్దు ఐ లవ్ యూ కురాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు వీడికేమి ఊరండి యథవ సలహాలు ఇస్తావేంటా నువ్వు నేను బాగా ఉంటాను మధ్యలో బొక్కలు ఒకలేదు ఆయన అసలు రూచైన దగ్గర నుంచి ఆయనకి దగ్గర పట్టుకున్నాయి అసలు ఆ రోజు ముంచి డీల్ చేసింది నువ్వా కదా డీప్ గాయలకు సర్ నాకు ఎందుకు ఈ కుర్రాడు అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్సు చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరిచారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఎక్కడ ఉంది అయ్యో బాబా అక్కడికి ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ మనం అక్కడికి వెళ్తున్నాం